Gurusharan నేతి, అమిషి రాఘవ్ జంటగా మనోజ్ కుమార్ దర్శకత్వంలో రూపొందిన సినిమా మిస్టర్ రోమియో. త్వరలోనే రిలీజ్ కానున్న ఈ సినిమా టీజర్ ను గ్రాండ్ గా రిలీజ్ చేశారు మేకర్స్. మూవీ టీజర్ ను రిలీజ్ చేసిన హీరోయిన్ శ్రియ మూవీ టీమ్ కి బెస్ట్ విషెస్ తెలిపారు. ఆ వివరాలు మీకోసం.
నమస్కారం అండి. ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను, ఏం మాట్లాడాలో తెలియదు. But thank you so much sir for coming and blessing us, and media మిత్రులందరికీ thank you so much. మీరు బ్లెస్ చేయాలి. ఫస్ట్ టైం కష్టపడ్డాం. I hope you guys will support me, and thank you to everyone present here, D O P గారికి and then all the cast and crew. ఎవరినైనా మర్చిపోతే sorry. Thank you so much Manoj sir, he showed me a new way. I'm very new to this and I'm flying to the U S tomorrow. చదువుకోవడానికి వెళ్తున్నాను. So I'll be back again after few years and I'll see you again.
ఆ, మనోజ్ గారు చెప్పినట్టు అది ఆ, చిన్న ఫిల్మ్ అన్నారు కదా, చిన్న ఫిల్మ్ పెద్ద ఫిల్మ్ ఏమి ఉండదు, ఫిల్మ్ ఉంటుంది. ఫిల్మ్ ఏం చేస్తుంది అనే దాన్ని బట్టి దాన్ని చిన్న ఫిల్మ్ పెద్ద ఫిల్మ్గా అది ఇదవుద్ది. మనోజ్ గారితో నాకున్న అనుబంధం ఏంటంటే, పలాస కూడా ఇలాగే ఒక చిన్న ఫిల్ము అనుకొని తీసి దాన్ని ఒక ప్రివ్యూ వేసినప్పుడు డిస్ట్రిబ్యూటర్స్కి అందరికీ చూపిస్తున్నప్పుడు ఆ, మనోజ్ గారు ఎవరో కూడా నాకు తెలియదు, వాళ్ళందరితో పాటు వచ్చిన మనోజ్ గారు నన్ను పక్కకు పిలిచి ఒక వన్ అవర్ కారు దగ్గర నిలబడి మాట్లాడి, బాగా తీశారండి, ఎవరు ప్రొడ్యూసరు ఏంటి ఏది, నేను తీసుకుంటాను ఈ సినిమా అని చెప్పి అక్కడ నుండి నా వెనకపడి ఆ ప్రొడ్యూసర్తో కనెక్ట్ అయ్యి తర్వాత ఆ సినిమాని కంప్లీట్గా తీసుకొని ప్రమోట్ చేసి మీడియా నైన్ ఆ బ్రాండ్ని దాంట్లో ఇంక్లూడ్ చేసి ఆ సినిమాని పూర్తిగా ప్రమోట్ చేసి రిలీజ్ చేయడానికి మొట్టమొదటి, లేదంటే పలాస అనేది ల్యాబ్లోనే ఉండిపోయే సినిమా. ఈరోజు నేను ఇక్కడ నిలబడి ఉండేవాడిని కాదు.
ఆల్మోస్ట్ ఆల్ ఎవ్రీ డే రెండు లొకేషన్స్ అండి. థర్టీ లైవ్ లొకేషన్స్లో three days Goa and seven eight days Hyderabad and outskirts shoot చేశాము. ఈయనకి షార్ట్ ఫిలిం కాబట్టి ప్రతి లొకేషన్ వెళ్ళి రెకీ అండ్ అరేంజ్మెంట్స్కి టైం లేదు. One day before, two day before ఈ లొకేషన్లో చేస్తున్నాం ఈ సీన్ అని చెప్పి చందుకు పంపించేస్తే, విజువల్గా ఏం ఎక్స్పెక్టేషన్ ఉందని చెప్తే, నేను మానిటర్స్ అలా ఎనీ ఎక్స్పెన్సివ్ ఎక్విప్మెంట్ వాడలేదు. So completely the eye for the film and విజువల్గా ఏం కావాలన్నది మేము అక్కడ అప్రూవల్ ఏంటి చూసుకున్న తర్వాత, షూట్ అయిన టూ డేస్ తర్వాత కట్ చేసి చూసుకోవడం తప్ప కంప్లీట్లీ. బట్ ఎక్స్పెక్ట్ చేసిన దానికి double good, two times good results ఇచ్చాడండి. He is going to be one of the best technicians in the coming three years, Chandu C S R. Same way, thank you so much. మన writer, he is also going to be one of the budding directors అండి సూన్.